వైసీపీ హయాంలో అంతా అవినీతి అని ఎమ్మెల్యే Yarlagadda Venkata Rao అన్నారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో కలెక్టర్ అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి ప్రజల సమస్యలను త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలోని ప్రజల సమస్యలు తీర్చడానికి జిల్లా యంత్రాంగాన్ని, అధికారులను ఏర్పాటు చేశామని Yarlagadda Venkata Rao అన్నారు. గన్నవరం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్నారు. పరిశ్రమలు, IT కంపెనీలు తీసుకువచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని భరోసా కల్పించారు. అధికారులతో కలిసి సమిష్టిగా పనిచేసి ప్రతి గ్రామంలో సమస్య ప్రజల సమస్యలు తెలుసుకుని సమస్యలు తీర్చడానికి కృషి చేస్తానన్నారు. గన్నవరం నియోజకవర్గం అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానన్నారు Yarlagadda.
ఈ వేవ్కి వ్యతిరేకంగా విఘ్నులైన గన్నవరం నియోజకవర్గ ప్రజలు గతంలో ఎవరికి మ్యాండేట్ ఇచ్చారు, గతంలో మ్యాండేట్ ఇచ్చినారు తప్పులు చేసి అలాంటి చేశారు. నేను నలుబాటు గన్నవరం ప్రజలు నన్ను ఎన్నుకున్నందుకు బాధపడే పరిస్థితులు నేను కల్పించనని, వాళ్ళ సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తానని ఐదు సంవత్సరాలు వాళ్ళకి చాకరీ చేస్తానని మీ ద్వారా పనిచేస్తాను. ప్రతి నెల ఎందుకు సమస్యలు తెలుసుకుంటా కాన్స్టిట్యున్సీ లెవెల్లో నేను రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కొంచెం ఎక్కువ దరఖాస్తుల వల్ల ఒకే వేదిక మీద చూస్తే బాగుంటుంది. కలెక్టర్ గారు, ఆఫీసర్లు అందరూ ఉంటే చాలా వరకు సమస్యలకు పరిష్కారం దొరుకుతుందనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అధికారుల దగ్గర నుంచి ఏటీఆర్ రిపోర్ట్ కూడా తీసుకుంటారు రెండు వారాలు. వచ్చిన జనాలు వాళ్ళ ఆస్తులు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సమస్యలు పరిష్కరించాకే శాసనసభ్యులు ఉన్నాడు ప్రతి శాసనసభ్యులు.